I can't be your friend.
ఇలాంటి మూర్ఖపు భక్తి వల్ల చాలామంది సువార్తకు అడ్డుగా ఉంటున్నారు. ఇది దేవుడు ఎంత మాత్రం మెచ్చుకున్నది కాదు. ఈమె ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఈమె క్లాస్మేట్ వచ్చి నీతో స్నేహం చేస్తా అంటే అప్పుడు ఈమె చెప్పిన మాటలు వినండి.
నాకు ఏసై అంటే చాలా ప్రేమ, నేను దేవుని బిడ్డని అని చెప్పగానే వెంటనే అనేది, నాకు జీసస్ అంటే ఇష్టం ఉండదే అని చెప్పి, నాకు యేసుప్రభు అంటే వెంటనే నేను చెప్పాను, I'm so sorry, నీకు నా ఏసై ఇష్టం లేకపోతే I can't be your friend.
మరి సువార్త ఎవరికి ప్రకటిస్తారు మీరు? ఇది ఒక మూర్ఖపు భక్తి అండి. వాక్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకొని ఈ మూర్ఖపు భక్తునికి చాలాసార్లు వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. వాక్యాన్ని టెక్స్ట్ కంటెస్ట్లో అర్థం చేసుకోకపోవడం ఉంటుంది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇతర మతస్థులు బైబిల్ చదవండి, ఈ సోకాల్ సెలబ్రిటీస్ వీడియోస్ చూసి క్రైస్తవం ఇదే బోధిస్తుందేమో, స్కూల్స్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా కానీ ఇతరులు యేసుని నమ్ముకుంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయమని చెప్తుందేమో అనేసి ఇలాంటి వారి మాటలు విని క్రైస్తవం చాలా తప్పు అర్థం చేసుకుంటారు. కాబట్టి బైబిల్ అలా బోధించట్లేదని చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? వాక్యం తెలిసిన వారి మీద ఉంది. మంచి సమరయుడు స్టోరీ యేసు చెప్పినప్పుడు అది చదివి ఏమర్థం చేసుకోండి? ఆ దెబ్బలు తగిన వ్యక్తి నువ్వు సమరయుడే కదా, అట్లయితే సహాయం చేస్తానడా అంటే అసలు సువార్త మరి ఎవరు ప్రకటిస్తారు? ఇలాగైతే ఉద్యోగాలు చేసేటప్పుడు కూడా క్రిస్టియన్స్ క్రిస్టియన్స్తోనే ఉండాలంటే ఏందండి ఇది? ఇది మూర్ఖపు భక్తి. దేవుడు ఎంత మాత్రం ఇష్టపడాడు, దేవుడు ఎంత మాత్రం ఇష్టపడాడు. బైబిల్ ఆ విధంగా బోధించట్లేదు. లోకంతో స్నేహం దేవునితో వైరం అంటే దాని అర్థము లోకాశలు కలిగి లోకస్తులాగా బతకండి, దేవుని భయంతో జీవించండి. కానీ వీళ్ళు వాక్యాన్ని చాలా తప్పు అర్థం చేసుకొని ఇప్పుడు ఈమె చర్చిలో ఉన్న ఆ స్టూడెంట్స్ కూడా రేపు స్కూల్స్ కాలేజ్కి వెళ్ళినప్పుడు ఈ విధంగానే ప్రవర్తిస్తే అది సువార్తకి అడ్డండి. సువార్తకి అడ్డుగా స్టంబ్లింగ్ బ్లాక్గా ఉంటారు వీళ్ళు. ఈ మూర్ఖపు భక్తి, మతమైన భక్తిని దేవుడు అసహించుకుంటాడు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ చాలామంది కాలేజ్ ఫ్రెండ్స్ ఇప్పటికీ నాకు వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ అవుతూనే ఉంటుంది. బలవంతంగా ఒక వ్యక్తిని వేసుకో వేసుకో నమ్ముకో అని చెప్పడం అనేది బలవంతం చేయించడం చేయించడం దేవుడు అసహించుకుంటాడు. దేవుడే ఇష్టపడ్డు. బైబిల్ బైబిల్ మనకి ఎందుకు ఇచ్చాడండి? ఆయన గుణలక్షణాలు, ఆయన త్యాగం, ఆయన ప్రేమ వివరించాడు కదా. ఈ విధంగా నీతో నేను ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టపడ ఇష్టపడకపోతే అంటే అది అది ఎంత మాత్రం దేవుడు మెచ్చుకునేది కాదు. ఆ అమ్మాయి యేసుని తెలుసుకోదు, ఇతరులకి వెళ్ళి ఈ విధంగా చెప్పుద్ది, ఇతరులు క్రైస్తవం తప్పు అర్థం చేసుకుంటారు. ఇది దేవుడు ఎంత మాత్రం మెచ్చుకునేది కాదండి, ఎంత మాత్రం మెచ్చుకునేది కాదు. కాబట్టి వాక్య పేరులో ప్రతిదీ పరిశీలించండి. మూర్ఖపు భక్తితో ఇతరులకు అడ్డుగా ఉండకండి. సువార్త ప్రకటించే వారు కూడా ఇలాంటి వాళ్ళు అడ్డుగా ఉంటున్నారు. చాలా బాధాకరం అండి.
Friendship, I can't be your friend చెప్పేశానండి. ఆ తర్వాత టూ ఇయర్స్ ఎదురుగా వచ్చినా పట్టించుకోం, చూడదు నన్ను అంతే. She never spoke to me after that. ఎప్పుడు కూడా నాతో మాట్లాడలేదు. నేను.